అదే కదా బాసి ఇప్పుడు ఆ రోజు ఐటి మంత్రిని ఎట్లా ట్రోల్ చేశారో మనందరం చూసాం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యన ఒక ఐటీ మంత్రిని ఎట్లా ట్రోల్ చేశారో ప్రజలందరూ కూడా చూశారు ఒక ప్రశ్న అడిగితే దానికి కోడి గుడ్డు గుడ్డు కోడి అన్నాడు ఇప్పుడు ఆయనకి ఏ అర్హత ఉందండి అసలు డేటా సెంటర్ అంటే ఏంటో తెలుసా విచిత్రం ఏంటంటే ఒక ఐటీ సంస్థ ఆయన అడిగింది సార్ మాకు ఇప్పుడు కొంచెం దూరం ఉన్నాం పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ లేదు పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ వేయండి అంటే బస్సులు వేయండి అని కోరారు అది కూడా ఆయన చేయలేకపోయాడు బాస్ హీ కుండ్ డూ దట్ టూ ఇయర్స్ వాళ్ళు అడిగితే అది చేయలేకపోయాడు ఆయన మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి నెలలో ఐటీ కంపెనీలు అందరితో నేను మీటింగ్ పెట్టుకుంటే వాళ్ళు అన్నారు మిగతా అంతా మీరు చేయండి ముందర మాకు బస్సు చేస్తే చాలంటే డిట్ వీ డి దట్ కనీసం బస్సు కూడా వేయలేకపోయాడు ఆయన మాడతాడు అసలు ఆయన ఏం తెలుసు ఆయన ఏమన్నా సీరియస్ గా తీసుకుంటాడా ఆయన మెసేజ్ పెడితే ఒక్కడన్నా స్పందిస్తాడా ఒక్క మీనింగ్ఫుల్ బిజినెస్ మెన్ స్పందిస్తాడా ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశాడు వాళ్ళు గ్లోబల్ ఇన్వెస్టర్ సమిట్ అని ఒక చివరికి ఎన్నికలు ఇంకా ఓడిపోతున్నాం అనగా ఒక సమిట్ అని పెట్టారు అప్పుడు ఒక ఎలక్ట్రానిక్ మీడియా నేషనల్ మీడియా పర్సన్ ఏమడిగారు అంటే మీరు గ్లోబల్ ఇన్వెస్టర్ సమిట్ అన్నారు చాలా సంతోషం గ్లోబల్ కంపెనీల పేర్లు చెప్పండి ఏమేమి వస్తున్నాయంటే ఆయన ఒక్క కంపెనీ చెప్పలేకపోయాడు టెల్ ఇన్ వన్ కంపెనీ మాకు సబ్మిట్ అవసరం రాలేదు ఆల్రెడీ తీసుకొచ్చా ఇటుగో పార్ట్నర్షిప్ సబ్మిట్ పెడుతున్నాం బట్ మేము ఏం సబ్మిట్ కోసం ఆగట్లే ఐఆర్ మూయింగ్ వెరీ ఫాస్ట్ ఇప్పుడు రెండు ఒకటి ఫస్ట్ మొదటి ప్రశ్న ఏంటంటే ఐదు సంవత్సరాల్లో పదిహేను బిలియన్ డిప్లై అయిపోతుంది ఫైవ్ ఇయర్స్లో మొత్తం ప్రాజెక్ట్ ఈ ఫేజ్ పూర్తవుతుంది నెంబర్ వన్ నంబర్ టూ ప్రధానంగా మనం ఇచ్చేది ఏంటంటే క్యాపిటల్ సబ్సిడీ క్యాపిటల్ సబ్సిడీ అనేది ఇతర రాష్ట్రాలతో కూడా మనం పోటీపడి క్యాపిటల్ సబ్సిడీ ఇస్తాం మూడోది డేటా సెంటర్ కావాల్సింది ఏంటంటే మొత్తం పవర్ లైన్స్ ఆ ఎకో సిస్టమ్ మొత్తం బిల్డప్ చేయాలి దానికి ఈ ఇన్వెస్ట్మెంట్లో వాళ్ళు పెట్టుబడులు పెడుతున్నారు దాంట్లో సుమారుగా ఒక సెవెన్ ఆర్ టెన్ పర్సెంట్ సబ్సిడీ మనం ఇస్తున్నాం ఎందుకంటే ఒక లైన్ వచ్చిందంటే అది కేవలం గూగుల్ కాదు మొత్తం ఎక్కువ సిస్టమ్కి వస్తుంది పెట్టుబడి పెడుతున్నాం పవర్ లో ఏపీఆర్సీ రెగ్యులేటరీ కమిషన్ ఏదైతే రేట్ ఫిక్స్ చేస్తున్న దానిపైన ఒక సబ్సిడీ ఇస్తున్నాం చెప్పే కదా డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ నిన్న మీరు నిన్న అనౌన్స్మెంట్ కూడా చూస్తే మీకు అర్థమై ఉంటుంది అశ్విని వైష్ణవ్ గారు వచ్చారు నిర్మలా సీతారామన్ మేడం గారు వచ్చారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు అంటే ఈ ప్రాజెక్ట్ కేవలం ఆంధ్ర రాష్ట్రానికే కాదు దేశానికి ఎంత ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ అనేది మీకు ఒక్క ఫోటోతో అర్థమై ఉంటుంది సో ఇది చాలా సీరియస్గా తీసుకున్నారు దేవర్ ఆల్ వెరీ హ్యాపీ అంటే మేము ఎంత సీరియస్ తీసుకుంటాం అంటే ఒక మీ ఒక ప్రోగ్రామ్ ఏర్పాటు చేస్తే కేంద్ర మంత్రులు కూడా సెండ్ ఆఫ్ ఏ మంత్రి ఇవ్వాలని మేము ముందలే ప్లాన్ చేసుకుంటాం ఎందుకంటే వాళ్ళు కూడా సహకరించారు ఇప్పుడు నిజంగా చెప్తున్నా ఫైనాన్స్ మంత్రి గారు కేంద్రంలో ఫైనాన్స్ మంత్రి గారు ఈ ప్రాజెక్ట్ కోసం మేడం గారు ఫుల్లీ సపోర్టెడ్ ఈ సెడ్ బాబు గారు దిస్ ఇస్ ద బెస్ట్ థింగ్ డేటా సెంటర్స్ అనేది టేక్ పొజిషన్ అండ్ మీరు చూస్తే కేవలం ఆంధ్ర రాష్ట్రం కోసం తీసుకొచ్చిన పాలసీ కాదు కోసం తీసుకొచ్చిన పాలసీ దేశం కోసం తీసుకొచ్చిన పాలసీ అది సో గతంలో ప్రైవేటైజేషన్ ఆఫ్ ఎయిర్పోర్ట్స్ కూడా చేసినప్పుడు చాలా మంది విమర్శించారు చూడండి ఇప్పుడు ఎయిర్పోర్ట్లు ఎంత అద్భుతంగా ఉన్నాయో టెలికామ్ డీరెగ్యులేషన్ చేసినప్పుడు కూడా చాలా మంది విమర్శించారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడు వాజ్పేయి గారితో చర్చించి చేశారు టెలికామ్ డీ రెగ్యులేషన్ గౌరవ ముఖ్యమంత్రి గారు వాళ్ళ ది చైర్మన్ ఆఫ్ ద కమిటీ ఈ సమిట్ రిపోర్ట్ ఈ రోజు ధరలు ఎంత పడిపోయిందో లేదంటే ఇంకా లైట్నింగ్ కాల్స్ చేసుకుంటేనే ఉండేవాళ్ళు అది అవ్వకుని ఉంటే అంటే అంత ప్రోయాక్టివ్గా గా ఇన్ ఇంట్రెస్ట్ ఆఫ్ ద నేషన్ మనం పాలసీస్ చేసాం సో అంత సీరియస్గా తీసుకున్నాం అందుకే నేను మీరు చూస్తే మంత్రులందరూ కూడా వచ్చారు వాళ్ళ ఎండార్స్మెంట్ కూడా ఉంది ముందు ముందు ఇంకా ఈ డబుల్ ఇంజిన్ బులెట్ ట్రైనింగ్ ఎంత స్పీడ్ కలిపి మీరు చూస్తారు కదా బాస్ ఆస్లర్ మిత్తల్ వీ ఇట్ డన్ విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ జరగకుండా మేము ఆపాం రైల్వే జోన్ పూర్తి చేసాం బల్ డ్రగ్ బార్ట్ నోడ్ కి శంకుస్థాపన చేశాం ఎన్టీపీసీ గ్రీన్ ప్రాజెక్ట్ చేసాం బీపీసీఎల్ రిఫైనరీకి ఇప్పుడు మనం శంకుస్థాపన అయిపోతున్నాం అంటే డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ ఏ స్పీడ్లో పరిగెడుతున్నా ఇది ఉదాహరణ అని ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చి కేవలం పదిహేడు నెలలు అయింది పదహారు పదిహేడు నెలలు అయింది అట్లా పనిచేస్తున్నాం మంచిగా

వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.